హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో ఉండే దీపాలు చూపిస్తాను. కార్తీక మాసం దీపావళి వచ్చింది కదా, అందుకే గుర్తొచ్చి దీపాలు చూపిద్దాం అనుకుంటున్నాను. దాంట్లో ఇక్కడ ఉండే దీపాలలో ఒక యూనిక్ దీపం ఉంది, దాని గురించి చెప్పాలి. అది చాలా పాతకాలంది, చెప్తాను వీడియో మధ్యలో దాని గురించి వివరంగా చెప్తాను. ఇవి మా పెళ్ళికి ఇచ్చింటారు అమ్మ వాళ్ళు. ఈ దీపాలు గురించి చెప్పాలంటే, ఈ దీపాలు నేను ఇప్పుడు మామూలుగా ఇంట్లో పూజలు పెట్టుకొని దీపం చేస్తూ ఉన్నాను. ఇది దాని పక్కలో పెట్టుకుంటాను. ఇవి వెండి దీపాలు. ఇవి రెండు ఒక జోడి గిఫ్ట్గా వచ్చింది. ఇది మా గృహప్రవేశం అప్పుడు తీసుకునింది. ఇది ఒక పండగ అప్పుడు తీసుకునింది. ఈ జోడి ఇవి రెండు వెండి దీపాలు, వెండి దీపాలు ఇవి వెండి దీపాలే. ఇది ఒక గిఫ్ట్కి వచ్చింది. ఇది ఈ పండగకి మట్టి దీపాలు మా పాప కలరింగ్ చేసిండారు. ఇవి చూడండి చిట్టి దీపాలు. ఇది ఏదైనా పూజలప్పుడు, వ్రతాలప్పుడు నెయ్యి దీపం హారతి ఇవ్వాలంటే వీటిని ఉపయోగిస్తాము. ఇక్కడ ఇది మట్టి ప్రమిదలు ఉన్నాయండి. ఇవి మా పాప డిజైన్ చేసింది, కలరింగ్ వేసింది. వీటికి చాలా నచ్చాయి నాకు. ఇది మా మా పాప ఈ రెండు వేసింది. ఇది మా ఆడబిడ్డ నాకు గిఫ్ట్గా చేసిందండి, చాలా రోజులైంది. ఆమె గుర్తుగా నేను పెట్టుకొని ఉంటాను వీటిని. ఈ వెండి దీపాలు చూడండి, మీకు ఏమైనా తెలిస్తే కవర్లో పెట్టి వీటిని ప్యాక్ చేసి పెట్టిండాను. నల్లగా అయిపోయిండాయండి. వీటిని ఎలా వాష్ చేసి పెడతాను, భద్రపరిచేది ఎలా భద్రపరిచి పెట్టాలో కొంచెం మీకు తెలిస్తే చెప్పండి. ఈ వెండి దీపాలు ఎలా క్లీన్ చేసి పెట్టుకోవాలనేసి. ఇంకో యూనిక్ పీస్ గురించి చెప్తాను. ఇది మా బామ్మగారు మాకు ఇచ్చారండి. దీని వయసు సుమారు టూ హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందండి ఈ గ్లాస్ది. మా బామ్మ ఇచ్చింది నాకు, ఆమె గుర్తుగా నేను అలానే పెట్టుకున్నాను. ఇంకోటి అప్పుడే చెప్పాను కదా ఒక దీపం గురించి చెప్తానని, ఆ దీపం ఇప్పుడే చూపిస్తానండి. ఓన్లీ దీపాలు ఇంకా ఉన్నాయి ఎక్కడో. ఇంకోసారి ఇంకా హారతివి ఇంకా చాలా ఉన్నాయి. వెండి సామాన్లు, వెండి కాకుండా పిత్తల సామాన్లు నేను ఒకరోజు వీడియో చేసి పెడతాను. ప్లేట్లు, చెంబులు చాలా ఉన్నాయి, ఇవి పక్కన ఉన్నాయండి. ఇప్పుడు యూనిక్ పీస్ అని చెప్పాను కదా, దాన్ని చూపిస్తాను మీకు. యూనిక్ పీస్ అని చెప్పాను కదండి, అది ఇదే. దీని గురించి చెప్పాలంటే చాలా చరిత్ర కాదు కదండి. ఇదంతా వెల్డింగ్ చేసింది. ఎందుకంటే మా మా హస్బెండ్ వాళ్ళు పిల్లలుగా ఉండేటప్పుడు, మా మామగారు పిల్లలుగా ఉండేటప్పుడు పడేసేవాళ్ళంట దీన్ని ఆడుకుంటూ ఉండేటప్పుడు. అప్పుడు ఇదంతా వెల్డింగ్ చేశారు. ఇక్కడ చూడండి, దీన్ని చూపిస్తాను. ఎంఎన్ అంటే మునిస్వామి నాయుడు. ఈయన ఎవరంటే మా హస్బెండ్ వాళ్ళ తాతకి నాన్నగా నాన్నగారు అనుకుంటాను, నాన్నగారు హస్బెండ్ తాతకి వాళ్ళ నాన్నగారు. దీని వయసు అప్రాక్సిమేట్ చెప్పాలంటే hundred hundred and fifty years పైన టూ హండ్రెడ్ ఇయర్స్ లోపల ఉంటుంది దీని వయసు. అంత పాతకాలందండి. వాళ్ళు తాకింది, వాళ్ళు పూజలో పెట్టుకునింది నాకు నా దగ్గర ఉండేదానికి నేను చాలా గర్వపడుతున్నానండి. ఇది నాకు ఎంతో ప్రత్యేకమైంది, మా పూర్వీకులను ఇంకా వచ్చిందని నాకు చా దీన్ని చూస్తే నాకు చాలా సంతోషం అవుతుంది. ఎంత వెండివి, బంగారువి, పిత్తలివి ఎన్నున్నా నాకు ఇది ఒక ప్రత్యేకమైంది. ఈ దీపము నాకు మనసుకు ఎంతో నచ్చింది. వాళ్ళ ఆశీర్వాదం మాతో ఉంటుందని వెళ్ళవేళ నేను అనుకుంటూ ఉంటానండి. నాకు చాలా ఫేవరెట్, ఒక ప్రత్యేకమైన దీపం అండి ఇది నాకు. ఎందుకంటే మా పూర్వీకులు ఇంకా వచ్చింది. ఆస్తిపాస్తులు అంతా రాకపోయినా పర్వాలేదు, నాకు వాళ్ళ చేత్తో ముట్టుకునింది, వాళ్ళ పూజలు పెట్టుకునింది నాకు వచ్చిన దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. పీకాక్ చూడండి ఎంత బాగుంది కదా, ఆ కాలంలోనే బాగా చేసింటారు. దీని గురించి చెప్పాలంటే ఇది వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఇది వన్ కిలో పైన టూ కిలో లోపల ఉంటుందండి. చాలా వెయిట్గా ఉంది ఇది. చాలా వెయిట్గా ఉండాది, బాగుంది, నాకు నచ్చింది. ఎందుకో దీనికి చాలా అట్రాక్టివ్గా నా మనసుకు చాలా దగ్గరగా అనిపిస్తుంది. ఇది మా పెద్దవాళ్ళు వాళ్ళు మాతో పాటు ఉన్నట్లు, మా పిల్లలకు తోడుగా, మాకు తోడుగా ఉన్నట్టు నేను భావిస్తాను. అయినా మా మా హస్బెండ్ వల్ల అవ్వగారే మా హస్బెండ్ని సాకింది. వాళ్ళ దగ్గర పూజలు అందుకొని వచ్చింది. వాళ్ళ ఆశీర్వాదం మాతో ఎప్పుడు ఉంటుందని నేను నమ్ముతున్నాను. అంతే అండి ఈరోజు వీడియో. నేను ఇంకా వేరే సామాన్లు అంతా ఉంది, ఇవన్నీ మాకు ఉండాయని చూపించడానికి కాదు, నేను ఈ దీపం గురించి చెప్పాలని, దీని గురించే చెప్పేందుకు ఇంకా కొన్ని దీపాలు చూపించి చెప్దామని నేను వీడియో చేస్తున్నాను. వీడియో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. సర్వే జన సుఖినో భవంతు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. సర్వే జన సుఖినో భవంతు.